హాయ్ అండి, నమస్తే and welcome back to our channel vidya'scookery. ఈరోజు వీడియోలో మనం అమ్మ చేతి కమ్మని పెరుగన్నాన్ని ఎలా పోపు వేసుకోవాలి అండ్ హోటల్ స్టైల్లో ఈ రెసిపీని ఎలా చేస్తారు, ఇంట్లోనే అంతకన్నా హైజీన్గా అంతకన్నా రుచిగా ఈ రెసిపీని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చూద్దామండి. ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ మనకి పెరుగన్నం చాలా మంచి చేస్తుంది. సో అలాగే రాగా పెరుగన్నం పెడితే పిల్లలు ఇష్టపడట్లేదు కాబట్టి జస్ట్ సింపుల్ మోడిఫికేషన్స్తో ఇలా ఎంతో రుచిగా ఉండే పెరుగన్నాన్ని ఈరోజు మనం ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ఆల్రెడీ కుక్ చేసిన రైస్ని ఒక బౌల్లోకి తీసుకుని దీనిలో ఏమాత్రం ఉండలు కట్టకుండా దీన్ని బాగా విడివిడిగా వచ్చేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మనం ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల పెరుగు మొత్తం అబ్జార్బ్ అవుతుంది అండ్ ఇది చాలా రుచిగా కూడా ఉంటుంది. ఉండ కట్టేస్తే అంత టేస్ట్ బాగోదండి. సో ఇలా విడివిడిగా అన్నాన్ని మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీనిలో కర్డ్ వేసుకోవాలి. ఒక కప్పు గట్టి పెరుగును వేస్తున్నానండి నేను. గట్టి పెరుగు వేసుకున్నాక ఒకసారి అన్నానికి మొత్తం పట్టించాలి. ఈ రైస్ చేసుకోవడానికి అన్నం లిటిల్ బిట్ వేడిగా ఉంటే బాగుంటుందండి. సో మరీ చల్లబడిపోయిన అన్నం కాకుండా కొద్దిగా వేడున్న అన్నం తీసుకుని కడుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసి గట్టిగా కాకుండా కొంచెం పల్చగానే ఉండేలా కలుపుకోవాలి. ఎందుకంటే ఇది అబ్జార్బ్ చేసుకునే కొద్దీ గట్టిపడిపోతుందండి. తర్వాత దీనిలో సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు వేసేసుకుని ఉప్పు కూడా రుచికి తగ్గ వేసేసుకున్న తర్వాత పోపు పెట్టుకోవాలి. పోపు కోసం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి పోపును వేగించుకోవాలి. పోపు చాలా తక్కువ అమౌంట్లో ఉండాలండి, మరీ ఎక్కువ వేస్తే హోటల్ స్టైల్ టేస్ట్ రాదు. సో పోపు కొంచెం తక్కువగానే వేసుకుని వేగిన తర్వాత పూర్తిగా ఆప్షనల్ అండి, ఇంగువ మాత్రం మీకు ఇష్టమైతే కొద్దిగా వేసుకోవచ్చు, లేకపోయినా కూడా చాలా బాగుంటుంది. ఇంగువ వేసుకుని పోపు వేగిన తర్వాత మనం ముందరగా పెట్టుకున్న రైస్ మిక్స్లో ఇది వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులో ఉప్పు కూడా మనకి ఎక్కువ పట్టదు, కొంచెం ఉప్పే పడుతుంది కాబట్టి చూసుకుని వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ రెసిపీ దద్దోజనానికి కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుందండి. ఇంకా స్కిప్ చేస్తే ఇంగువ కూడా వేయకపోయినా కూడా చాలా బాగుంటుంది. నేను ఇందులో పసుపు వేయలేదండి, ఎందుకంటే మనకి పసుపు వేస్తే దద్దోజనం టేస్ట్ వచ్చేస్తుంది. దానికి దీనికి మీకు ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా డిఫరెన్స్ తెలుస్తుంది. అండ్ ఫైనల్గా దీనిలో కొన్ని దానిమ్మ గింజలు వేసుకుంటే మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ కూడా ఉంటుంది. ఒక టేబుల్ స్పూన్ దాకా దానిమ్మ గింజల్ని వేసుకుని దీన్ని సర్వ్ చేసుకోవడమే. లిటిల్ బిట్ వేడిగా ఉన్నప్పుడే తింటే చాలా బాగుంటుందండి. పెరుగు కూడా మరీ చల్లగా ఉండేది వేయకుండా కొద్దిగా రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత చేసుకుంటే మనకి ఇది మంచి టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే లైట్గా వేడిదనానికి కమ్మదనం, పులుపు కలిపిన టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఫ్రెండ్స్, ఈ స్టైల్లో ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి, మీ ఇంట్లో వారికి తినిపించండి. ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన vidya'scookery ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.